నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ప్రచారంలో పెద్ద ఎత్తున హోరెత్తిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో యోగి చేసినటువంటి వ్యాఖ్యల దుమారం ప్రస్తుతం మహారాష్ట్రలో కనిపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో వాస్తవానికి మహాయుతి కూటమిలోనే కొంత విభేదాలు తారాస్థాయికి చేరుకున్నట్టుగా తెలుస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో నిజంగానే మహాయుతి కూటమిలో విభేదాలు ఉన్నాయని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరోవైపు మహారాష్ట్రలో గెలుపు ఎవరిది అనే అభిప్రాయాన్ని కూడా మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి మ్యాటర్లోకి వెళ్తే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలైతే మాత్రం వాస్తవానికి కొంత అక్కడ చాలా సీరియస్గా ప్రచారం జరుగుతుంది. పెద్ద ఎత్తున హోరాహోరీ ప్రచారంలో ఎవరు గెలుపు అనేది చాలా కీలకంగా మారింది. ఈ సమయంలో మహాయుతి కూటమిలో విభేదాలు రావడం అయితే మాత్రం అక్కడ రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతోంది. ఇటీవల యూపీ సీఎంగా ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్ చేసినటువంటి వ్యాఖ్యలే ఇందుకు ప్రధాన కారణం కావడం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. అయితే ఇటీవల మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారంలో భాగంగా యోగి ఓ నినాదం ఇచ్చారు. ప్రజలను ఉద్దేశిస్తూ బాటెంగేతో కటెంగే అంటే విడిపోతే పడిపోతాం అని కూడా ఆయన విమర్శించారు. అంటే ఆ దిశగా ప్రజలకు చెప్పారు. అంటే ఈ నినాదాన్ని డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి అజిత్ పవార్ తీవ్రంగా వ్యతిరేకించారు. అంటే పవార్ తీరుపై మరో డిప్యూటీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ కూడా తీవ్రంగా స్పందించారు. ఈ నినాదాన్ని అజిత్ పవార్ అర్థం చేసుకోవాలని సూచించారు. దీంతో అధికార మహాయుతి కూటమిలో ప్రస్తుతం ఈ వ్యాఖ్యల ద్వారా ఖచ్చితంగా విభేదాలు భగ్గుమన్నాయి, ప్రకంపనలు రేపుతున్నాయి. ఇక వివరాలకు వెళ్తే మహారాష్ట్రలో బీజేపీ స్టార్ ప్రచారకర్తగా వచ్చినటువంటి యోగి ఆదిత్యనాథ్ ఎన్నికల ర్యాలీల్లో పాల్గొన్నారు. ఇటీవల ఓ ర్యాలీలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ విడిపోతే పడిపోతామనే అర్థం ఇచ్చేలా కూడా నినాదం చేశారు. గతంలో కూడా ఆయన పలుసార్లు ఈ నినాదాన్ని వాడారు. అయితే ఈ వ్యాఖ్యలపై సొంత నేతల నుంచే వ్యతిరేకత తీవ్ర స్థాయిలో వస్తుంది. అంటే యోగి వ్యాఖ్యలపై అజిత్ పవార్ తీవ్రంగా స్పందిస్తూ ఉన్నారు. ఈ నినాదాన్ని నేను సమర్థించను, ఇప్పటికే చాలాసార్లు దీని గురించి చెప్పాను. ఈ నినాదం ఖచ్చితంగా జార్ఖండ్, యూపీ లాంటి రాష్ట్రాల్లో పనిచేస్తుందేమో కానీ అంబేద్కర్ సూత్రాలు పాటించే మహారాష్ట్రలో నేతలపై దీనికి స్థానం లేదంటూ కూడా ఆయన కొట్టిపారేస్తారు. మరోవైపు బీజేపీ నేత పంకజ్ ముండే కూడా ఈ నినాదాన్ని వ్యతిరేకించారు. అయితే తాజాగా అజిత్ పవార్ చేసినటువంటి వ్యాఖ్యలపై బీజేపీ నేత డిప్యూటీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ కూడా స్పందిస్తున్నారు. అజిత్ పవార్ కొన్ని దశాబ్దాల పాటు హిందూ వ్యతిరేక సిద్ధాంతాలతో పనిచేశారు. అందుకే ఆయన ఇంకా మాజీ మిత్రులు అంటే Congress ను ఉద్దేశిస్తూ ప్రభావం ఉన్నట్లుగా కనిపిస్తుంది అంటూ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. అంటే ప్రజల నాడిని అర్థం చేసుకునేందుకు ఆయన ఇంకా కొంత సమయం పడుతుందని ఫడ్నవీస్ అంటున్నారు. ఎన్నికలకు ముందే ఇలా అధికార మహాయుతి కూటమిలో విభేదాలు రావడం ఖచ్చితంగా మహారాష్ట్ర రాజకీయాలు తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా ఇవాళ దేశవ్యాప్తంగా కూడా కొంత కాకరేపుతున్నటువంటి పరిస్థితి. ఇదిలా ఉంటే మహారాష్ట్రలో నవంబర్ 20 తారీఖు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆ రోజు ఎవరి సత్తా, ఏ కూటమి సత్తా తెలిసిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇక 23న జార్ఖండ్తో పాటుగా ఈ ఓట్ల లెక్కింపు కూడా కొనసాగే అవకాశం ఉంటుంది. కానీ వాస్తవానికి మహారాష్ట్ర ఎన్నికల్లో కుటుంబ సభ్యులు కూడా పరస్పరం ఎన్నికల బరిలో ఇవాళ ప్రత్యర్థులుగా నిలబడుతున్నారు. అంటే దాయాదుల మధ్య పోరుగా కనిపిస్తుంది చాలా నియోజకవర్గాల్లో. క్రమంగా వాళ్ళు శత్రువులుగా మారారు. వారి వారసులు, రక్త సంబంధికులు కూడా గౌరవ మర్యాదలు కూడా రాజకీయాల్లో బలాదూర్ చెప్పేలా కూడా ఇవాళ దాయాదుల మధ్య పోరు కనిపిస్తోంది. కుటుంబ సభ్యులు, అత్యంత సమీప బంధువులు ఒకరిపై ఒకరు పోటీ పడుతూ కత్తులు దూస్తున్నారు. ప్రస్తుతం మహారాష్ట్రలో ఒకరిపై ఒకరు దూషణలు చేసుకుంటున్నారు.
అనేక స్థానాల్లో తండ్రి కూతురు, భార్య భర్త, బాబాయ్ అబ్బాయి ఇట్లా పరస్పరం వైరి వర్గాలుగా ఎన్నికల రణరంగంలో పరస్పరం ఛాలెంజ్లు విసురుతూ బరిలో నిలుస్తూ ఉన్నారు. మరికొన్ని చోట్ల వీరి వేర్వేరు పార్టీల మధ్య కూడా వేర్వేరు స్థానాల నుంచి కూడా పోటీ చేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మొత్తంగా మహారాష్ట్ర ఎన్నికల్లో రక్త సంబంధికుల పోరు కూడా కొంత రసవత్తరంగా సాగబోతోంది. కానీ ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు మహారాష్ట్రలో మహాయుతి సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్నటువంటి మిత్రపక్షాలతో పాటుగా కొంతమంది బీజేపీ నాయకులు కూడా యోగి చేసినటువంటి వ్యాఖ్యలపైన తీవ్ర అసంతృప్తి చాలామంది నేతలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో అజిత్ పవార్ దానిపై స్పందిస్తున్నటువంటి వ్యవహారం, ఆ నినాదాన్ని ఆయన తిప్పికొట్టినటువంటి నైజం చూస్తుంటే ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ విభేదాలు మరింత ముదిరే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తాయి. ఎందుకంటే ఆయన చెప్తుంది ఒకటి, అంబేద్కర్ సూత్రాలను పాటించే మహారాష్ట్రలో ఈ నేలపై దీనికి స్థానం లేదు, ఈ బాటంగేతో కటంగే అనే నినాదాన్ని ఆయన చెప్తున్నారు. మరి తాజాగా ఈ వ్యాఖ్యలపై బీజేపీ నాయకులు మాజీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ కూడా స్పందిస్తున్నారు. ఇక అజిత్ పవార్ కొన్ని దశాబ్దాల పాటు హిందూ వ్యతిరేక సిద్ధాంతాలకు కూడా పనిచేయాల్సి వచ్చింది, అందుకే ఇంకా ఆయన పైన మాజీ మిత్రుల ప్రభావం ఉన్నట్లుగా ఉంది అంటూ కూడా ఆయన చెప్పారు. సో మొత్తం మీద అయితే మాత్రం కొంత మహారాష్ట్ర రాజకీయాలు ప్రస్తుతం దేశ రాజకీయాలని కొంత కుదుపుతున్నాయి. బీజేపీ ఖచ్చితంగా మహాయుతి కూటమి విజయం అని ఇప్పటికే అనేక సర్వేలు చెప్తున్నటువంటి నేపథ్యంలో ఈ వివాదాలతో ఖచ్చితంగా వాళ్లకు వాళ్లే గోతులు తీసుకునే పరిస్థితులు ప్రస్తుతం మహారాష్ట్రలో కనిపిస్తున్నాయి. చూద్దాం మరి అక్కడ ప్రజలు ఏ కూటమిని గెలిపిస్తారని కూడా. మీరు కూడా అక్కడ ఏ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయి, మరి విభేదాలు ఇంతటితో ఫుల్ స్టాప్ పడతాయా, తారాస్థాయికి చేరుతాయా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.